Welcome to Gopi Electrical Plumbing Works.
మనం ఏదైనా ఎక్స్టెన్షన్ బాక్స్ తయారు చేయాలనుకున్నప్పుడు సిక్స్టీన్ ఎంస్ ఎస్ఎస్ కంపెనీ సిక్స్ ఎంస్ ఇస్తున్నాం. నాకు అందుబాటులో సిక్స్టీన్ ఎంస్ ఎంత ఎస్ఎస్ కంపెనీ అందుబాటులో ఉంది కాబట్టి దీన్ని చేసుకుని కస్టమర్ అనే విధంగా ఒక టెన్ మినిట్స్ వైర్ వేసి నేను లూప్ ఇచ్చి ఎక్స్టెన్షన్ బాక్స్ తయారు చేస్తాను. వాళ్ళకి ఫ్లెక్స్ బాక్స్ అయితే వద్దు, ఎక్స్టెన్షన్ బాక్స్ కావాలి కాబట్టి ఇలాగే ఏమన్నా వాళ్ళకి అనుగుణంగా మనం చేస్తాం. అంచేత దీన్ని ఎలా లూప్ ఇవ్వాలి ఏంటి అని ఇప్పుడు చూద్దాం. ఏం చేయాలంటే దీనికి ఇండికేటర్ కూడా వచ్చింది. ఇండికేటర్ కూడా వచ్చింది కాబట్టి ఆ ఇండికేటర్ ఒక వైర్ కలుపుకొని దీన్ని స్విచ్ పై భాగానికి అంటే స్విచ్ పై భాగానికి కలుపుకొని దాని తర్వాత చిన్న మొక్క కింద కట్ చేసుకుని సాకెట్లో సాకెట్లో ఎల్ అని రాస్తుంది. సాకెట్ సాకెట్ వెనకాల ఈ ఎల్ అని రాస్తుంది. ఎల్ అని రాసింటే ఇది ఎల్ అని రాస్తుంది. ఎల్ అని రాస్తుంది. మనం తయారు చేయాలి. ఇంకొకటి ఇంకొకటి అది న్యూట్రల్ కావాలి. ప్రజెంట్ న్యూట్రల్ ఇక్కడ కలపాలి. న్యూట్రల్ కూడా న్యూట్రల్ పోల్ ఉంటుంది. న్యూట్రల్ పోల్ ఎన్ అని రాస్తుంది. ఎన్ అని రాసిన తర్వాత దానికి కలిపి ఇలా కనెక్షన్ న్యూట్రల్ పోల్కి ఇండికేటర్ వైర్ బయట నుంచి న్యూట్రల్ కలిపి దీనికి ఇవ్వాలి. అప్పుడు స్విచ్ కింద భాగం ఉంది కదా, కింద భాగానికి ఫేస్ వైర్ ఫేస్ వైరు కింద భాగాన్ని స్విచ్ కింద భాగాన్ని కలపాలి. అంటే నాకు కలర్స్ అవైలబుల్ లేక నేను ఒకే కలర్ తీసుకోవాలి. కలర్ ఉంటే కలర్ ఇలా కలిపాను. కలిపిన తర్వాత కంట్రోల్ వైర్ అయితే అయిపోయింది. మన వైరు ఇలా కలిపేసుకుని ఇంట్లో పెట్టేసి స్కూల్ యాజ్ స్కూల్ వేసేయాలి. యాజ్ స్కూల్ వేసేసినప్పుడు నాలుగు స్కూల్ ఉంటాయి. మనం కన్ఫామ్గా నాలుగు స్కూల్ బిగితేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. కన్ఫామ్గా నాలుగు స్కూల్ మనం ఇలా బిగించాల్సిందే ఖచ్చితంగా. మనకి మ్యాక్సిమం ఈ సిస్టమ్ చేస్తానికి టెస్ట్ సరిపోదు. టెస్ట్ కటింగ్ కానీ కట్టర్ కానీ. ఇది కొత్త వచ్చిన ఎలక్ట్రిక్ వెహికల్స్ వచ్చినాయి కదా, ఆ ఎలక్ట్రిక్ వెహికల్ ఛార్జింగ్ కోసం అని ఒక అతను తయారు చేయమని తయారు చేస్తాం. ఇలా రెడీ చేసుకో, ఇలా రెడీ చేసుకో.
ఉంటాయి. ఎక్స్టెన్షన్ బాక్స్ రైట్ అయింది. దీనికి ఈ ఎక్స్టెన్షన్ బాక్స్ చివరి భాగం ఉంటుంది కదా, చివరి భాగం ప్లగ్ ఎక్కడ ప్లగ్ కావాలి. మనం విశాల కంపెనీ కావాలి. విశాల కంపెనీ ప్లగ్ తీసుకు టాప్ తీసుకుని టాప్ చివరి భాగానికి మన చివరి భాగం ఉంది కదా, ఈ చివరి భాగం ఇలా వేసిన వరకు తీసుకుని రెడీ చేసుకోవాలి. సిక్స్ సాకెట్లోనే ఇది ఇస్తారు. ఇది ఖచ్చితంగా వాడుకుంటాం మంచిది, వాడుకుంటాం మనకి ప్రాబ్లం ఏంటంటే వాడుకుంటే మంచిది. మనం three three top six three top ఇలా ఉంటుంది. దీన్ని కూడా మనం లైన్కి లైన్ మోటార్లు మోటార్లు పెట్టుకుంటే మంచిది. ఒకే వైర్ ఇచ్చాం కాబట్టి నేను ఆల్రెడీ చెక్ చేసి పెట్టుకున్నాను కాబట్టి నేను లైన్ లైన్ మోటార్ మోటార్లు కలిపేస్తాను. ఇలా కలిపేసుకుని దీనికి ఇలా పెట్టేసి టాప్ పై టాప్ వేసేసి తీసుకుని స్క్రూ కూడా అన్ని జాగ్రత్తగా వేయాలి. దీనికి ఆ కస్టమర్ అడిగినట్టు అడిగి పెట్టమని ఛార్జింగ్ పాయింట్ చేయడం కోసం. కానీ అక్కడ ప్లగ్ సిక్స్ ఎంసీ ఉంది కాబట్టి సిక్స్ ఎంసీ పైపు టాప్ వేయమన్నారు. మనం దీన్ని పెట్టి ఇది పనిచేస్తుంది కదా ఒకసారి మనం చెక్ చేయాలి. ఇది మనం ప్లగ్లో పెట్టేసి సప్లై వస్తుంది, చెక్ చేయాలి. సప్లై వస్తున్నప్పుడు ఇక్కడ మనం చూసింది ఏంటంటే ఇండికేటర్ వెళ్తుంది. ఇండికేటర్ ఉంది కాబట్టి ఇండికేటర్ ఇస్తుంది. సార్ ఆఫ్ చేయండి, హాఫ్ అవర్ ఇస్తుంది ఇండికేటర్. మనం చెక్ చేద్దాం, బల్బ్ పెట్టాం, స్విచ్ అయ్యినట్టు లైట్ రైట్ డన్.